స్టాక్ మార్కెట్లో అపార అనుభవం ఉన్న Angel Broking సంస్థలో డీమ్యాట్ అకౌంట్ ఓపెన్ చేసుకోండి. కేవలం 5 నిమిషాల్లో మీకు డీమ్యాట్ అకౌంట్ ఓపెన్ అయిపోతుంది. జీరో కాస్ట్. మీరు ఒక్క రూపాయి కూడా పే చేయని అవసరం లేదు. కేవలం మీ దగ్గర ఉండవలసింది మీ PAN card, Aadhaar card, bank account. ఈ వీడియో కింద ఉన్న లింక్ క్లిక్ చేస్తే కేవలం 5 నిమిషాల్లోపే డీమ్యాట్ అకౌంట్ ఓపెన్ చేసి ట్రేడింగ్ కూడా స్టార్ట్ చేసేయచ్చు.
రచయిత దర్శకుడు సూర్య కిరణ్ ఇక లేరు. ఆయన చెన్నైలో తుది శ్వాస విడిచారు. ఆయన వయసు 51. సత్యం, ధనా 51, రాజుబాయ్ వంటి చిత్రాలతో తెలుగు ప్రేక్షకులను మెప్పించిన ఆయన చెన్నైలో తుది శ్వాస విడిచారు. పచ్చకామెర్ల కారణంగా ఆసుపత్రిలో చికిత్స పొందుతూ మరణించారని తెలుస్తోంది. నటి కళ్యాణి మాజీ భర్తగా మనకు సుపరిచితమే. అలాగే సీరియల్ నటి సుజితకి స్వయాన అన్న. అంతకంటే ముందు మాస్టర్ సురేష్ పేరుతో 200కు పైగా చిత్రాల్లో బాలనటుడిగా, సహాయ నటుడిగా నటించాడు. బాలనటుడిగానే కేంద్ర ప్రభుత్వం నుంచి 2 అవార్డులను కూడా అందుకున్నాడు సూర్య కిరణ్. అలాగే దర్శకుడిగా 2 నంది పురస్కారాలు కూడా అందుకున్నాడు. ఇక బిగ్ బాస్ తెలుగు 4వ సీజన్లో కంటెస్టెంట్ గా కొనసాగిన విషయం కూడా తెలిసిందే. కానీ మొదటి వారంలోనే ఆయన ఎలిమినేట్ అయ్యారు. ఆ సమయంలో హౌస్ లో ఉన్న ఇతర కంటెస్టెంట్లు ఎలాంటి వారో ఆయన చెప్పిన తీరు అందరినీ మెప్పించింది. ఆ షో ద్వారా తెలుగు ప్రేక్షకులకు బాగా దగ్గరయ్యారు. సూర్య కిరణ్ మరణం పట్ల పలువురు సినీ ప్రముఖులతో పాటు ఆయన అభిమానులు కూడా సంతాపం తెలుపుతున్నారు. ఆయన అంత్యక్రియలు కూడా చెన్నైలో జరుగుతున్నాయి. ఇక హీరోయిన్ కళ్యాణిని ప్రేమ పెళ్లి చేసుకున్న సూర్య కిరణ్ పలు మనస్పర్ధలు రావడంతో విడాకులు తీసుకున్నారు. ఈ విషయంలో ఆయన పలు కాంట్రవర్సీలతో వార్తల్లో నిలిచారు. అసలు సూర్య కిరణ్ కళ్యాణి గురించి, అలాగే ఆమె ఆయన జీవితంలోకి ఎలా వచ్చి వెళ్ళిందనేది పూర్తిగా ఈ స్టోరీలో చూద్దాం. ఒకప్పటి స్టార్ నటి కళ్యాణి అలాగే దర్శకుడు సూర్యకిరణ్ల విడాకులు వెనుకున్న రహస్యాన్ని చెప్పింది ఎవరో కాదు, నటి సుజిత. అంటే స్వయానా ఆయన చెల్లెలే. ఈమె ప్రముఖ నటి కూడా. మెగాస్టార్ చిరంజీవితో పసివాడ ప్రాణంలో బాలుడిలా చేసి నటించింది ఈ సుజిత. గొప్పగా జీవితాన్ని ప్రారంభించారు దర్శకుడు సూర్య కిరణ్, నటి కళ్యాణి. అయితే వారి జీవితం ఒక్కసారిగా వాళ్లు తీసుకున్న నిర్ణయాల వల్లే కూలిపోయింది. ఈ విషయాన్ని సుజిత స్వయంగా మీడియాకు తెలియజేశారు. అయితే అందరూ అనుకున్నట్టుగా వీరిద్దరిది ప్రేమ వివాహం సగమే, కానీ ముఖ్యంగా అరేంజ్డ్ మ్యారేజే. అది కూడా చాలా విచిత్రంగా జరిగింది. కళ్యాణికి వరుస హిట్లు తెలుగులో వచ్చాయి. ఇటు దర్శకుడిగా సత్యంతో హిట్ కొట్టాడు సూర్య కిరణ్. అప్పటి వరకు సుమంత్కు తెలుగులో హిట్టే లేదు. అలాంటిది సుమంత్ని స్టార్ని చేసేశాడు. ఇక ఆ తర్వాత ధనా 51 సినిమా కూడా సుమంత్తోనే తీశాడు. ఆ సినిమా కూడా పూర్తయిన తర్వాత హీరో జగత్ బాబుకు కథ వినిపించేందుకు అన్నపూర్ణ స్టూడియోస్కి వెళ్ళాడు సూర్య కిరణ్. అప్పుడు పెదబాబు సినిమా షూటింగ్ జరుగుతోంది. అందులో హీరోయిన్ గా కళ్యాణి చేస్తోంది. కథ వినడానికి రెడీ అవుతున్నారు జగపతి బాబు. ఆ సమయంలో ఇదిగో ఈమె కూడా మీ మలయాళీనే అని పరిచయం చేశారు. అలా వారి మధ్య పరిచయం మొదలైంది. అంతేకాదు 3-4 సార్లు సెట్కి వెళ్ళినప్పుడు కళ్యాణితో హాయ్ అంటే హాయ్ అని మాట్లాడుకున్నారు. ఒక రోజున బ్లాక్ కాఫీ సగం తాగి కళ్యాణి పక్కన పెట్టగా సూర్య కిరణ్ గబుక్కన తాగేశారు. దీంతో మీరు నన్ను లవ్ చేస్తున్నారా, నా కాఫీ తాగారని కళ్యాణి జోక్ చేయడంతో నా కోసం అనుకున్నాను, నాకు కాఫీ అంటే చాలా ఇష్టం, అంతేకాదు ఎవరైనా ఎలా పెట్టినా కూడా నేను ఎంగిలనుకోను అని చెప్పేశారు సూర్య కిరణ్.
వెంటనే గుటుక్కున తాగేస్తానని ఓపెన్ గా చెప్పేశారట సూర్యకిరణ్. ఇద్దరు మలయాళీలు కావడంతో వారి పరిచయం ఇంకాస్త పెరిగింది. సూర్యకిరణ్ చాలా జోవియల్గా ఉంటారు, మంచి మాటకారి. అది కళ్యాణికి నచ్చింది. అయితే కళ్యాణి తల్లి బర్త్డేకి మలయాళీలు కావడంతో సూర్యకిరణ్ ఫ్యామిలీని కూడా ఆహ్వానించారు. హైదరాబాద్లోనే కళ్యాణి ఫ్యామిలీ, సూర్యకిరణ్ ఫ్యామిలీలు ఆ రోజు పుట్టినరోజు వేడుకల్లో కలుసుకున్నారు. ముందు వారంతా కూడా ఫ్యామిలీ మెంబర్స్ అయ్యారు. అయితే సూర్యకిరణ్ ఫ్యామిలీ నచ్చడంతో అతనికి కళ్యాణినిచ్చి పెళ్లి చేయాలనుకున్నారు పెద్దలు. అయితే ఆ విషయం ఎవరో కూడా సూర్యకిరణ్కు చెప్పకుండా పెళ్లి చూపులను పిలిపించి కళ్యాణిని తీసుకొచ్చి కూర్చోబెట్టారు. నాకు ముందే చెప్పాలి కదా, మీరంటే నాకు చాలా ఇష్టమని సూర్యకిరణ్ అప్పుడు చెప్పారు. అలా వారి పెళ్లి జరిగింది. కానీ అనూహ్యంగా వారి బంధం కొన్నాళ్లకే ముగిసిపోయింది. నటి కళ్యాణి, దర్శకుడు సూర్యకిరణ్ విడిపోయారు. వాస్తవానికి కళ్యాణినే భర్త సూర్యకిరణ్కు విడాకులిచ్చింది. ఎందుకంటే వాటి వెనక చాలా రీజన్స్ ఉన్నాయని చెప్పారు. అయితే సూర్యకిరణ్ సోదరి సుజిత ఓ ఇంటర్వ్యూలో చాలా ఆసక్తికర విషయాలు చెప్పారు. నాకంటే అన్నయ్య 8 ఏళ్లు పెద్ద. నేను చిన్నప్పటి నుంచే సినిమాలో నటిస్తున్నాను. అన్నయ్య కూడా నటించారు. దర్శకుడిగా విజయవంతమైన తర్వాత ఫ్యామిలీ ఫ్రెండ్స్ ద్వారా రెండు కుటుంబాలు కలిశాయి. అందరి ఇష్టంతోనే సూర్యకిరణ్ కళ్యాణి పెళ్లి చేసుకున్నారు. నేను ఎప్పుడు హైదరాబాద్ వచ్చినా సరే అన్నయ్య వాళ్ళ ఇంటికి వెళ్లేదాన్ని. వదినా నేను చాలా క్లోజ్గా ఉండేవాళ్లం, సొంత సిస్టర్స్లా మెలిగేవారం. కానీ వారు చేసిన తప్పల్లా కూడా సినిమాను నిర్మించాలి అని అనుకోవడమే. మాకెవరికి కూడా చెప్పకుండా సినిమా ప్రొడ్యూస్ చేస్తున్నామని చివరిలో చెప్పారు. భారీగా అప్పటికే అప్పులు చేశారు. ఆ సినిమా పేరు చాప్టర్ 6. ఈ మూవీ ప్రొడ్యూసర్గా కళ్యాణి సూర్యకిరణ్ వ్యవహరించారు. దర్శకుడేమో సూర్యకిరణ్. ఇందులో హీరో నుంచి కథ వరకు అన్ని లోపాలే ఉన్నాయి. కానీ గుడ్డిగా కథను నమ్మి భారీగా అప్పులు చేశారు. హరనాథ్ పురిచర్లను హీరోగా పెట్టి కళ్యాణిని హీరోయిన్గా పెట్టి ఈ సినిమా తీయడమే పెద్ద తప్పు. ఈ సినిమా డిజాస్టర్ కావడంతో మొత్తం రోడ్డున పడ్డారు. కళ్యాణి సూర్యకిరణ్ల చేతిలో ఒక్క రూపాయి కూడా మిగల్లేదు. దీంతో అప్పులు తీర్చేందుకు మళ్లీ అప్పులు చేసి పీకల్లో అప్పుల్లోకి కూరుకుపోయారు. తాము సాయం చేసే పరిస్థితి కూడా లేకుండా పోయిందన్నారు సుజిత. అయితే సూర్యకిరణ్కి కేరళలో చాలా ప్రాపర్టీస్ ఉన్నాయి. అవన్నీ కూడా అమ్మేసి అప్పులు తీర్చారు. మళ్ళీ కొత్తగా ఏమైనా సినిమా ఛాన్సులు వస్తాయేమోనని చూశారు. కానీ అప్పటికే టైం అయిపోయింది, రాలేదు. దర్శకుడిగా కూడా అన్నయ్యకు అవకాశాలు రాలేదు. హీరోయిన్గా చేయడం మానేసిన కళ్యాణికి పెళ్లి తర్వాత మంచి ఆఫర్లే లేవు. ఏదైనా సరే ఆర్థికంగా కష్టాలు వస్తే ఎవరో ఒకరు బ్యాలెన్స్ చేసేంత సామర్థ్యం ఉండాలి. కానీ తమకు తెలియకుండానే పెద్ద విషయాల్లో అన్నయ్య వదిన వేలు పెట్టి బోల్తా పడ్డారు. నాడు నేను సినిమా తీయొద్దని చెప్పేంత ధైర్యం చేయలేకపోయాను. ఎందుకంటే అన్నయ్య నాకు తండ్రితో సమానం. నాన్న చిన్నప్పుడే చనిపోయారు. అప్పటి నుంచి అన్నయ్య పెంచి పెద్ద చేశారు. అందుకే అన్నయ్యకు నేనేమీ ధైర్యంగా చెప్పలేకపోయాను. నాకు అన్నయ్య అంటే చాలా గౌరవం, అదే సమయంలో భయం కూడా. నన్ను ప్రేమగా పెంచారు, అందుకే సలహాలు ఇవ్వలేకపోయాను. ఎప్పుడైనా మన దగ్గర చాలా డబ్బుంటే సినిమాల్లో 25% మించి పెట్టకూడదు. సినిమా అనేది పెద్ద గ్యామ్లింగ్. కానీ వారిద్దరూ తెలిసి తెలిసి కూడా ఆ తప్పు చేశారు. నిర్మాతగా మారడం వారి విడాకులకు ముఖ్య కారణం. మొత్తం డబ్బు పోగొట్టుకున్నాక వాళ్ళు రోడ్డున పడ్డారు. అప్పుల వారు వేధించడంతో కేరళలో ఉన్న ఆస్తులన్నీ అమ్మేశారు. మొత్తానికి వాళ్ళ దగ్గర ఒక్క రూపాయి కూడా లేకుండా పోయింది. అలాంటి కష్టాల జీవితంలో కొనసాగలేమని విడాకులు తీసుకున్నారని ఎమోషనల్ అయ్యారు నటి సుజిత.
అంటే డబ్బంతా పోయాక కళ్యాణి వదిలేసి వెళ్ళింది అన్నట్టుగానే చెప్పారు. చిన్న చిన్న పాత్రల్లో నటిస్తూ కళ్యాణి మళ్లీ సినిమా కెరీర్ మొదలుపెట్టింది. అంతెందుకు, దర్శకురాలుగా కూడా కళ్యాణి ఓ మూవీ చేసింది, అది కూడా తమిళ్లో. మరోవైపు బిగ్ బాస్ లో కనిపించిన సూర్యకిరణ్ సడన్ గా లైమ్ లైట్ లోకి వచ్చారు. అంతకుముందు చాలా ఏళ్ల వరకు ఆయన ఎవరికీ కనిపించలేదు. డైరెక్ట్ గా తెలుగువారు మళ్లీ చూసింది బిగ్ బాస్ లోనే. అయితే సూర్యకిరణ్ కళ్యాణి మీద మళ్లీ ఆశపడ్డారు. తన భార్య తన దగ్గరకు వస్తే చాలా బాగా చూసుకుంటానని ఓ యూట్యూబ్ ఛానల్లో కూడా చెప్పుకొచ్చారు. సొంతంగా బిజినెస్ కూడా మొదలుపెట్టారు. కానీ కళ్యాణి మాత్రం వచ్చే స్థితిలో అసలు లేదు. అలా అని ఇద్దరు మరో పెళ్లి చేసుకోలేదు. మెరుపులా మొదలైన వారి జీవితం అంతే దారుణంగా వెనక్కి వెళ్ళిపోయింది. ఇద్దరు విడిపోయి ఎవరి జీవితం వారు బ్రతికారు. వారిద్దరిని కలిపింది సినిమానే, విడదీసింది కూడా సినిమానే. అనూహ్య అతి నిర్ణయాలు వారి కొంప ముంచాయని సూర్యకిరణ్ చెల్లెలు మీడియాకు స్పష్టంగా చెప్పారు. విడిపోయే ముందు కూడా వారు ఎలాంటి గొడవలు చేసుకోలేదట. స్నేహంగా చాలా గౌరవంగా విడిపోయారని చెప్పారు సీరియల్ నటి సుజిత. కానీ అనూహ్యంగా ఆయన ఆరోగ్యం పాడయింది. చైల్డ్ ఆర్టిస్ట్గా తెలుగులో ఎన్నో చిత్రాలు నటించారు. చిరంజీవి గారి పక్కన చాలా సినిమాలు చేశారు. రాక్షసుడు, దొంగమొగుడు, స్వయం కృషి, సంకీర్తన, కొండవీటి దొంగ ఈ సినిమాల్లో బాలనటుడిగా కనిపించారు సూర్యకిరణ్. ఆ తర్వాత దర్శకత్వంపై పూర్తి దృష్టి సారించారు. సత్యంతో స్టార్ డైరెక్టర్ అయ్యారు. ఇక అక్కడి నుంచి చెప్పుకోదగ్గ ఫలితం లేకపోయినా కళ్యాణి అతని జీవితంలోకి వచ్చింది. మళ్లీ తిరిగి స్టార్డంలోకి వస్తారనుకున్నారు. కానీ అనూహ్యంగా విడిపోయారు. ఇప్పుడు అందరి తీరాలకు వెళ్ళిపోయారు. మరి సూర్యకిరణ్ ఆత్మకు శాంతి చేకూరాలని కోరుకుందాం. ఈ వీడియో అప్డేట్స్ కోసం my channel follow అవ్వండి. అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.